నిజామాబాద్ కోఆపరేటివ్ సొసైటీకి సంబంధించినటువంటి డిసిఎంఎస్ చైర్మన్గా నూతనంగా నియమింపబడి మరి ఈరోజు తొమ్మిదవ తారీఖున చాలా మంచి రోజు ఇలా నాగుల పంచమి రోజు మరి ఇదే ముందు పెద్ద చెప్పినట్టు ఫిట్ ఇండియా రోజు మరి గిరిజన ప్రపంచ గిరిజన ఆదివాసీ దినోత్సవం కాబట్టి ఈ మంచి ఇంత చక్కటి రోజులో మరి సోదరుడు తారాచంద్ నాయక్ గారు మరి డిసీఎంఎ చైర్మన్గా ప్రమాణ స్వీకరణ చేయడం చాలా అభినందనీయం చాలా సంతోషకరం మరి ఈ సందర్భంగా ముఖ్యంగా తారాచంద్ నాయక్ గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ మరి వారికి మంచి ఆయుష్ ఆరోగ్యాలు మరి మంచి భవిష్యత్తు ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మన రాష్ట్ర కోఆపరేటివ్ సొసైటీస్ చైర్మన్ మరియు డిసిసి అధ్యక్షుడు మానళ్ళ మోహన్ రెడ్డి గారికి మరి కామారెడ్డి జిల్లా అధ్యక్షుడు కైలాస శ్రీనివాస్ గారికి మరి వైస్ చైర్మన్ అయినటువంటి ఇంద్రకరణ్ రెడ్డి గారికి ఉప గంగారెడ్డి గారికి బాగారెడ్డి గారికి మరి అదేవిధంగా మరి సోదరుడు శేఖర్ గౌడ్ గారికి మరి కంచెడ్డి గంగాధర్ గారికి ప్రొఫెసర్ విద్యాసాగర్ గారికి శేఖర్ శేఖర్ రెడ్డి గారికి సంతోష్ గారికి రాయేశ్వర్ గారికి మరి గౌడు డైరెక్టర్ గారికి చాలామంది అందరిన మనం బ్లాక్ కాంగ్రెస్ శ్రీనివాస్ గారికి మరి అదేవిధంగా అమృతపు గంగన్న గారికి పెద్దలు గౌరవీలు గుమ్రెడ్డి గారికి మరి అదేవిధంగా యాదగిరి గారికి భాస్కర్ రెడ్డి గారికి ఎల్ఏ గారికి అందరికీ సంతోష్ రెడ్డి గారికి పేరు పేరున ఎర్రన గారికి మరి వివిధ సొసైటీల నుండి వచ్చినటువంటి సొసైటీ చైర్మన్లకు ఉమ్మడి జిల్లా ప్రజాప్రతినిధులకు మరి ముఖ్యంగా గిరిజన సోదరులకు అందరు కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం ఈ చైర్మన్ ఇవాళ ఇక్కడ ప్రమాణ స్వీకారం చేయడానికి మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది డిసెంబర్లో అప్పుడు తొమ్మిదవ తారీఖు నాడు ఆ రోజు మన జిల్లాలో కోఆపరేటివ్ సెక్టర్ మొత్తం కూడా టీఆర్ఎస్ చేతిలో ఉంది డిసిసిపి కానీ డిసిఎంఎస్ కానీ ఉన్న చైర్మన్లు అందరూ కూడా సింగిల్ విండో చైర్మన్లు అందరూ కూడా టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు మేము అందరం అప్పుడు గెలిచిన తర్వాత మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి ఇంకా డిసిఎంఎస్ కానీ డిసిసిబి కానీ మరి సింగిల్ విండో చైర్మన్ దగ్గర దగ్గర ఇంకా సంవత్సరం పైన టైం ఉంది మరి ఎందుకు టీఆర్ఎస్ వాళ్ళు మన ప్రభుత్వంలో వాళ్ళు కంటిన్యూ చేయాలా వాళ్ళని అక్కడ ఉండడానికి వీల్లేదు మరి మన కోకరూ సెక్టర్ మనకు రైతులకు సర్వీసెస్లో మూల స్తంభం అన్న ఉద్దేశంతో మేము ఒక డ్రైవ్ చేస్తే ఈరోజు మా నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో ఇరవై మూడు సివిల్ విండో చైర్మన్లు ఒకటో రెండో తప్పితే మొత్తం కూడా ఇరవై రెండు ఇరవై మూడు సివిల్ విండో చైర్మన్లు మేము కైవసం చేసుకోవడం జరిగింది అదేవిధంగా డిసిఎంహెచ్ చైర్మన్ కూడా మా కాన్స్టిట్యున్సీ వాడే ఉండే ఆయనను దించాలంటే చాలామంది ఏ అవసరమా ఇది ఒక సంవత్సరం కొరకు దించడం అనే కాంట్రవర్సీ కూడా మా పార్టీలు కూడా కొంతమంది వ్యతిరేకిస్తున్నటువంటి సందర్భంలో మరి ఇక్కడ నిజంగా అండి ఇక్కడ లేదు కానీ ఇప్పుడు ఈ మనకు మా మాజీ డిసిఎంఎస్ చైర్మన్ సాయిరెడ్డి గారు మరి ఇక్కడ తమ్ముడు భాస్కర్ రెడ్డి గారు వీరిద్దరు కష్టపడి పట్టుబట్టి మరి నల్లవెల్లి సొసైటీను ఖచ్చితంగా దించాల్సిందే మనం కైవసం చేసుకోవాల్సిందే అని చెప్పి మరి కష్టపడినటువంటి తీరు నిజంగా వాళ్ళని అభినందనీయం ఇవాళ ఒక నెల రోజులు దగ్గర దగ్గర నలభై ఐదు రోజులు కష్టపడి ఏదో రకంగా అందరూ చిన్న పెళ్లి వాళ్ళను నల్ల గ్రామస్తులందరూ వాళ్ళను ఒప్పించి ఎందుకంటే జిల్లా పోస్ట్ ఏ గ్రామం వల్ల కానీ మా గ్రామంగా ఉండాలని అనుకుంటారు సో వాళ్ళని ఒప్పించి కష్టపడి ఇవాళ మనకు వాళ్ళకు ఆయనకు అవిశ్వాసం పెట్టి ఖాళీ అయిన తర్వాత మళ్ళీ కాండ్రాస్ అయింది లేదంటే మా శబురాలు గారు లేదు మీకు డిసిసిబి మీకు వచ్చింది డిసిఎంఎస్ మాకు కావాలా ఇది కోపెడ్డి సెక్టర్ మొత్తం ఉమ్మడి జిల్లాలో మరి రెండుకి కలిసి ఉంది మరి మాకు ఎట్లా మీకు ఇచ్చినాం కదా డిసిసి అంట రమేష్ రెడ్డి గారు మన జిల్లాకు వచ్చింది కదా భాస్కర్ రెడ్డి గారు దించి సో అదొక కాంట్రాక్స్గా ఇక సరే అల్టిమేట్గా జిల్లా నాయకత్వము పెద్దల రెడ్డి గారు మరి అలీ గారు మరి ఇక్కడ ఎమ్మెల్యేలు మేము అందరం కూడా కలిసి ఒక నిర్ణయం తీసుకుని మరి మన జిల్లాకే ఇవ్వాలా అది కూడా మన గిరిజన బిడ్డ ఆలోచన గారు ఇవ్వాలన్నప్పుడు నిజంగా నేను అభినందిస్తా ఉన్నా ఇప్పుడు ఏడుగురు డైరెక్టర్లు అందరూ కూడా పాపం సమ్మతించి జిల్లా నాయకత్వము పార్టీ లీడర్షిప్ పార్టీ యొక్క నిర్ణయానికి కట్టుబడి ఉంటామని చెప్పి వాళ్ళందరూ కూడా సహకారం చేసి మరి చాలా సినిమాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం అనేది నిజంగా మన అభినందించాల్సిన విషయం అయితే ఇదొక వైపు ఉంటే ఇవాళ మనం కాంగ్రెస్ పార్టీ అధిక వచ్చి తొమ్మిది నెలలైంది గతంలో చూసినాం ఇవాళ మనం చెప్పిన మాట మీద ఉన్నాం రైతును రాజు చేయడం అని అంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది రైతును వ్యవసాయం దండగా కాదు పండగ అంటే ఓన్లీ కాంగ్రెస్తోనే సాధ్యమవుతుంది అని మనం నిరూపించినాం ఇవాళ ఇవాళ మీరు చూడండి గతంలో రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మొట్టమొదటిసారిగా మొట్టమొదటి సంతకము రైతులకు ఉచిత విద్యుత్తు ఇవ్వాలని నిర్ణయించిన తర్వాత ఇప్పుడు ఇరవై సంవత్సరాలు రైతులకు ఉచితంగా విద్యుత్ జరుగుతూ ఉంది ఇవాళ కూడా మధ్యాహ్నం మాట్లాడి టీఆర్ఎస్ వాళ్ళు వీళ్ళు అధికారంలోకి వస్తారా వస్తే కాంగ్రెస్ వాళ్ళు వస్తే కరెంట్ ఉండదు అంటే ఇవాళ ఏమైంది తీసి బండ కొతికిరు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇప్పుడు కరెంట్ ఇరవై నాలుగు గంటలు వస్తున్నారు అదేవిధంగా రైతు కూడా రుణమాఫీ చేస్తామని చెప్పినాం మనం మేము కేసీఆర్ ఏ చేయలేదు పైసలే కడి వీళ్ళు ఎట్లా చేయగలుగుతారు అని హేళన చేసి మనం వీళ్ళు అధికారంలోకి వచ్చేది ఉన్నదా వీళ్ళు ఏదో కోట్ల కొరకు మాట్లాడుతున్నారనే ఏదైనా ఒక సులకన భావంతోని ఆ రోజు టీఆర్ఎస్ నాయకులు మాట్లాడినటువంటి అని మనకు వినిపిస్తూ ఉన్నాయి ఇంకా కూడా ఇవాళ ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు కూడా కాలేదు దాంట్లో మూడు నెలలు ఎన్నికల కూడిపోయింది కేంద్ర ప్రభుత్వం ఎన్నికల వల్ల ఆరు నెలల్లో భారతదేశ చరిత్రలో లేని విధంగా ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం అనేది చిన్న రాష్ట్రం నాలుగు కోట్ల జనాభా ఉన్నటువంటి రాష్ట్రం ఇక్కడ మరి ముప్పై ఒక్క వేల కోట్లు పెట్టి ఒక ట్రింగిల్ ట్రాన్సాక్షన్లో మరి రైతులకు కాలంలో రుణమాఫీ చేయడం అనేది ఒక చరిత్ర ఇంతవరకు భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా జరగలేదు మీరు ఆజమాయిసి ఇచ్చిన విషయం కాదు మీరు అనుకుంటున్న ఏంటంటే మరి ఇది అన్ని ప్రభుత్వాలు చేసే కదా అని గతంలో కాంగ్రెస్ పార్టీ మరి ఒక లక్ష రూపాయలు రుణమాఫీ చేసినప్పటికీ అది మొత్తం భారతదేశంలో కలిసి డెబ్బై వేల కోట్లు మాత్రమే మనం రాష్ట్రంగా అప్పుడు రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో మనకి ఎక్కువ వచ్చినాయి ఆరు కోట్ల ఆరు వేల కోట్లు ఏడు వేల కోట్లు మాఫి అయింది కానీ ఇవాళ అప్పటికి ఇప్పటికి చూస్తే మనము ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు మీకందరూ కూడా తెలిసి వాళ్ళ రాష్ట్రం పరిస్థితి ఏముండదన్నది గతంలో పరిపాలన పాలించిన వాళ్ళు మొత్తం అప్పల పాలు చేసిపోయారు ఎండ్ల చూసినా అప్పే సివిల్ సప్లై చూసినా అప్పే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో చూసినా అప్పే కాళేశ్వరం మీద చూసినా అప్పే ఎండ్లో చూసినా అప్పు చేసి మొత్తం అప్పులకు ఉపయోగ చేసినటువంటి ఏడు లక్షల కోట్లు అప్పు చేస్తే ఇవాళ మనం నిజంగానే చెప్పాలంటే పైసా పైస పెట్టి ఇవాళ రైతులకు ఇచ్చిన మాటను మనం నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో మనం లక్ష ఒకసారి లక్షన్నర రూపాయలు ఒకసారి మళ్ళీ ఇప్పుడు రాబోయే పదిహేనవ తారీఖు పట రెండు లక్షల రూపాయలు మాఫీ చేయబోతున్నాం చేస్తున్నాం కూడా ఇది కాంగ్రెస్ పార్టీ మాట అంటే మాట మీద నిలబడినటువంటి పార్టీ ఎందుకంటే ఇది మరి స్వాతంత్రం తెచ్చినటువంటి పార్టీ తెలంగాణ ఇచ్చినటువంటి పార్టీ దేశం కొరకు జైలు పోయినటువంటి పార్టీ దేశం కొరకు ప్రాణం ఇచ్చినటువంటి పార్టీ కాబట్టి మరి తెల కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే తప్పదే అని మరి శిలాశాసనంగా రాహుల్ గాంధీ గారు సోనియా గాంధీ గారు చెప్పింది మనం అమలు పరచాలని వాళ్ళ ప్రభుత్వం కృతనిత్యంతో ఉన్నది జరుగుతూ ఉంది కూడా చాలామంది కొంతమంది మీ రైతులు అందరూ కూడా ఇక్కడ అక్కడక్కడ కొన్ని రుణమాఫీ కాలే కొంతమందికి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది మొత్తం పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండవ తారీఖు నుండి మరి డిసెంబర్ తొమ్మిది ఇరవై మూడు వరకు ఉన్న ఉన్న ఆ బ్రాకెట్లో ఐదు సంవత్సరాల లోన్ తీసుకున్న వారి లోనున్న అందరు రైతులకు రుణమాఫీ చేయాలని నిర్ణయం తీసుకొని ముప్పై ఒక వేల కోట్లు బ్యాంకుల దగ్గర డిపాజిట్ చేసిన సందర్భంలో రుణమాఫీ అందరికీ నూటికి నూరు శాతం అవుతుంది కాకపోతే కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి ఇప్పుడు కొంతమందికి ఈ గతంలో ఈ దరిద్రులు ఎవరు కూడా ఒక పదేళ్లలో ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు ఇవాళ చాలామంది రేషన్ కార్డులు లేకుండా ఉన్నారు కుటుంబాలు విడిపోయినాయి కుటుంబాలు ఇంకా కొత్తగా పెళ్ళిళ్ళైనవి కొంత కొత్త కుటుంబాలు ఏర్పడ్డాయి వాళ్ళందరూ కూడా రేషన్ కార్డులు లేవు ఇక్కడ ఏంటంటే క్రైటీరియా రెండు లక్షల రూపాయలు ఒక కుటుంబానికి కుటుంబాన్ని క్రైటీరియాగా తీసుకున్నాం కాబట్టి మన కుటుంబం ఐడెంటిఫికేషన్ వరకు మాత్రమే రేషన్ కార్డు మనం అడగడం జరిగింది ఇవాళ ఎవరికైతే రేషన్ కార్డు లేదో ఈ జ ఈ ఆగస్టు ఫిఫ్టీన్త్ తర్వాత గవర్నమెంట్ ఒక మొడాలిటీ క్రియేట్ చేస్తుంది దాని ప్రకారం మనము ఒక ఫ్యామిలీ సర్టిఫికెట్ ఏది అంటే ఎంఆర్ఓ దగ్గర తీసుకోవాలా లేకుంటే విలేజ్ సెక్రటరీ దగ్గర తీసుకోవాలా తీసుకొని దాని ద్వారా మనం మళ్ళీ రుణాన్ని పొందొచ్చు ఏమి అనుమానం లేదో చాలామంది ఇంకా అక్కడక్కడ ఇంకా మాట్లాడుతున్నారు ఏం ముఖం పెట్టుకుని మాట్లాడుతున్నావు అర్థం కాదు కానీ ఇంకా కొంతమందికి రాలేదు ప్రజలను మోసం చేసిన నిన్న కాక మొన్న కిషన్ రెడ్డి మాట్లాడుతున్నాడు ఆయన కేంద్ర మంత్రి ఉన్నాడు పదిహేను ఒకసారి సహాయ మంత్రి ఉన్నాడు ఇప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్నాడు బీజేపీ రాష్ట్ర పాలిత రాష్ట్రాలలో ఎక్కడైనా ఒక్క దగ్గరైనా రుణమాఫీ అయిందా ఇవాళ అందరూ కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది రైతులతో మాట్లాడుతూ ఉన్నాడు అయ్యా కిషన్ రెడ్డి గారు మీకు ఏ మాత్రం సిగ్గు ఉన్నా ఇవాళ పదేళ్ళ నుండి లో బిల్లు పెట్టినటువంటి పదేళ్ళు రిఆర్గేషన్ బిల్లు మీరు ఇంప్లిమెంట్ చేయండి మోడీ గారు అంటారు తెలంగాణను తలుపులు పెట్టి తెలంగాణ చీకట్లో తెలంగాణ ఇచ్చిందంటారు తల్లింజాంపి బిడన్ ఇచ్చిందంటారు ఈ బీజేపీ పార్టీ అంటేనే అదొక తెలంగాణ ద్రోహుల పార్టీ అది మరి ఇవాళ రైతుల గురించి మాట్లాడే అర్హత కానీ వాళ్ళకి లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం ఎవరు తెచ్చిన నల్ల చట్టాలు ఎవరు వేల మంది ప్రాణాలు తీసుకున్నారు ఢిల్లీలో రైతులది అంటే వాళ్ళకు మాట్లాడే అర్హత లేదు ఇవాళ కాంగ్రెస్ పార్టీ మాట మీద ఉండదు ఖచ్చితంగా రైతులకు కూడా రాబోయే ఈ వర్షకాల పంట నుండి ఐదు వందల రూపాయల బోనస్ కూడా ఇస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను ముఖ్యంగా సహకార రంగం గురించి చెప్పాలనుకుంటే పెద్దలు రాజశేఖర రెడ్డి గారు మరి సహకార రంగాన్ని మనం కాపాడుకోవాలా మరి వాళ్ళకు ఒక మార్కెటింగ్ ఒక ఇన్కమ్ చూపించాలని చెప్పి రైతుల దగ్గరికి మనం వెళ్ళి డూస్ చెప్పుకు పొలాలకే వెళ్ళి మనం బడ్లు కొనాలని ఒక ఏదైతే ఈ గల మనము మనం బడ్లు ప్రొక్యూర్ చేసినమో సింగిల్ విండో ద్వారా అది స్టార్ట్ చేసింది రాజశేఖర రెడ్డి గారు డైరెక్ట్ రైతుల అకౌంట్లో డబ్బులు వేసింది రాజశేఖర రెడ్డి గారు మరి ఇవాళ మన సొసైటీలు ఇవాళ చాలా సొసైటీలు మా దగ్గర ఒక డిస్పోలేస్ సొసైటీ మా తమ్ముడు రెడ్డి గారు రామచంద్ర గౌడ్ కోటి రూపాయలు ఉన్నాయి ఆ డిపాజిట్ దాంట్లో అంటే చాలా ఆర్థికంగా పరిపుష్టి కలిగినటువంటి మన సొసైటీలు ఈరోజు ఉన్నాయి ఎందుకంటే ఆ వరిని ప్రకృతి చేయడం వల్లనే మరి వాళ్ళ నిజంగా అన్నట్టు తెలంగాణలే అత్యుత్తమైనటువంటి కోఆపరేటివ్ సెక్టర్ పనిచేస్తా ఉన్నది రైతులు హ్యాపీగా ఉన్నారు మీరు చూసారు మన గతంలో మనము ఈ ఏసంగి కాలంలో అంత ముందు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏముండే పది కిలోల కర్తవు తీసుకున్నారు లారీలు ఉంటే సంచులు ఉంటాయి సంచులు ఉంటాయి అమ్మారీలు ఉంటాయి లారీ ఉంటే డౌన్లోడ్ చేసిన ఉండడు పైసలు జమ అయితే రెండు మూడు నెలలకు జమ అయితే పైసలు ఇలా మనం ఏమైంది మనం ఎంత చక్కగా చేసినాం మనం రైతుకు నాలుగు రోజులలో డబ్బులు ఇచ్చినాం ఎక్కడ లారీలా కొరత లేదు ఎక్కడ బారదానీ కొరత లేదు ఎక్కడ లేబర్ కొరత లేకుండా ఎక్కడ కొరత లేకుండా మరి చేయగలమంటే దాని ఘనత ఓన్లీ కోఆపరేటివ్ సెక్టర్ ఈ సింగిల్ విండోస్ తర్వాత డిసీఎంఎస్ డిసీఎంఎస్ వాళ్ళే డిసిసి వాళ్ళు చేయడం వల్ల సాధ్యమైంది కాబట్టి నేను ఈ కోఆపరేటివ్ సెక్టర్ ఇంకా బలోపేతం చేయాలని ప్రభుత్వం కూడా కోరుకుంటున్నది ఇవాళ మనకు కోఆపరేటివ్ సెక్టరు తర్వాత వ్యవసాయ శాఖ మంత్రి కూడా తుమ్మల మహేశ్వరరావు కూడా స్వయాన పెద్ద రైతు ఆయనకు చాలా అవగాహనటువంటి వ్యక్తి మరి వాళ్ళందరూ కూడా ఈరోజు మనకు ఈ మార్క్ ఫైడ్ కానీ మరి డిసిఎంఎస్ కానీ బలోపేతం చేయడంలో పూర్తి సహకారం తప్పకుండా వాళ్ళు అందిస్తారు అందులో ఇంకా మన చైర్మన్ గారు చాలా అనుభవజ్ఞుడు సౌమ్యుడు మరి నాన్ కాంట్రవర్షియల్ వ్యక్తి కాబట్టి డెఫినెట్గా మరి అందరి దగ్గరికి వెళ్ళి మరి తప్పకుండా మనకు కావాల్సిన అన్నీ కూడా చేసుకుంటాడు మరి గతంలో నిజంగానే చెప్పినట్టు ఇంతకుముందు ముజీబా అని ఒక ఉండే ఇవాళ తర్వాత ఈయన పదేళ్ళు టిఆర్ఎస్ గవర్నమెంట్లో ఈ డీసీ నిర్వీర్యం చేసే అదొక కరప్షన్ అడ్డగా తయారు చేసారు ఇవాళ నిజంగానే తారాచంద్ర గారి ఆధ్వర్యంలో ఆయనకున్నటువంటి పట్టుదల ఆయనకున్నటువంటి అనుభవము మళ్ళీ మరి డిసీఎంఎస్ మళ్ళీ పూర్వమయ్యం తీసుకొస్తుంది మళ్ళీ లాభాలలో నడుస్తుంది రైతులకు సేవ చేయడం ముందుంటుందని నేను కోరుకుంటూ మరి తారాచంద్ర గారికి మరొకసారి అభినందిస్తూ తప్పకుండా ఇంకొకటి కూడా విషయం కూడా చెప్పాలా ఇవాళ మన నిజామాబాద్ మన నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో నలభై సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే లేడు ఓన్లీ టీడీపీ టిఆర్ఎస్ఏ ఇవాళ నేను గెలిచిన అంటే ఓన్లీ గిరిజనుడు కాంగ్రెస్ పార్టీ జెండా ఎత్తుకోవడం వల్లనే నాకు అత్యంత మెజారిటీ వచ్చింది జిల్లాలో కానీ నార్త్ తెలంగాణలో అంటే అది గిరిజనుల పుణ్యమే చెప్పక తప్పదు తప్పకుండా రాబోయే కాలంలో కూడా గిరిజనులకు పెద్దపీట వేస్తాం వాళ్ళు కోరుకున్నట్టు కూడా అవసరం ఉండే ఒక రెండు ఎకరాలు కూడా కేటాయించి వాళ్ళ గిరిజన భవన్ కూడా మన జిల్లా గిరిజన భవన్ కూడా కట్టిస్తాం మా కాల సులు కూడా అని చెప్పి తెలియజేస్తూ మీ సపోర్ట్ ఎప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఉండాలా కాంగ్రెస్ పార్టీ ద్వారానే మనకు అన్నము మీ కూడా కాబట్టి భూమి ఇచ్చిన ఇల్లు ఇచ్చినా మరి రిజర్వేషన్ ఇచ్చినా మరి ఇంకేదైనా పదవులు ఇచ్చినా ఇంకేదైనా ఇచ్చినా కానీ కాంగ్రెస్ పార్టీ ద్వారానే సాధ్యమైంది కాబట్టి మీరందరూ కూడా ఏక దాటి మీద గిరిజనులందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయండి తప్పకుండా మీకు మంచి ఉన్నత స్థానాన్ని మన కాన్సెన్స్లో మేము మన జిల్లాలో కూడా పెద్దలు సుదర్శనరెడ్డి గారి నాయకత్వంలో మనం చేసుకున్నామని చెప్పి ఈ సందర్భంగా భరోసా ఇస్తూ మరి తారాచంద్ర గారికి మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ చర్య తీసుకుంటా ఉన్నాను జై కాంగ్రెస్